రాష్ట్ర రాజకీయాలను కుదిపేసినట్లుగా భావిస్తున్న ఒక ఊహాజనిత కోర్టు తీర్పు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాళ్ల కింద భూమిని కంపించేలా చేసిందనే వార్తలు రాజకీయ వర్గాల్లో ప్రచారం అవుతున్నాయి. అదే సమయంలో ఈ తీర్పు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని నూతనోత్సాహాన్ని, హై వోల్టేజ్ బలాన్ని ఇచ్చిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. రాష్ట్ర రాజకీయాల్లో అత్యంత కీలకంగా మారిన ఒక పాత కేసులో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా హాజరు నుంచి మినహాయించేందుకు కోర్టు నిరాకరించడమే కాకుండా విచారణను వేగవంతం చేయాలని ఆదేశించినట్లు సమాచారం. ఆకస్మిక పరిణామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కలవరపాటుకు గురి చేసేందుకు ప్రచారం జోరుగా సాగుతుంది. చట్టం ముందు అందరూ సమానులే అని కోర్టు స్పష్టం చేసినట్లుగా తెలుస్తుంది. ఈ తీర్పు ప్రతిపక్ష హోదాలో ఉన్న వైఎస్ఆర్సీపీకి అనుకూలమైన ఒత్తిడిని పెంచిందని విశ్లేషకులు చెబుతున్నారు. మరోవైపు అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అయిన చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి ఈ తీర్పు రాజకీయంగా అఖండ అవకాశాన్ని ఇచ్చింది. ఇప్పటికే సూపర్ సిక్స్ ప్రధాన అస్త్రంగా ఉపయోగించుకోవాలని భావిస్తున్నట్లు సమాచారం. ధర్మం గెలిచింది, న్యాయమే నిలిచింది అంటూ టీడీపీ నేతలు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ మాజీ ప్రభుత్వంపై పరోక్షంగా విమర్శలు గుప్పిస్తున్నారు. అవినీతిపై పోరాటం అనే నినాదాన్ని మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఈ తీర్పు టీడీపీకి హై వోల్టేజ్ బలాన్ని ఇచ్చిందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఈ కోర్టు తీర్పు నేపథ్యంలో రాష్ట్రంలో రాజకీయ ధోరణులు మరింత పదునెక్కాయి. చంద్రబాబు నాయుడు తన విజన్ ఆంధ్ర 2047ను రాజధాని అమరావతి నిర్మాణాన్ని పారిశ్రామికాభివృద్ధికి ప్రధాన ఎజెండాగా ముందుకు తీసుకువెళ్తున్నారు. టెక్నాలజీ పెట్టుబడులు, అంతర్జాతీయ భాగస్వామ్యాల ద్వారా రాష్ట్రాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలనే ఆయన లక్ష్యానికి కేంద్రం నుంచి కూడా మంచి సహకారం అందుతుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. దీనికి ప్రతిగా జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్సీపీ సామాజిక న్యాయం, పేద ప్రజల సంక్షేమం అనే నినాదాన్ని మరింత గట్టిగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని వ్యూహరచన చేస్తుంది. ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజల జీవితాలను మార్చిన తీరు వివరిస్తూ ప్రతికూల పరిస్థితుల్లోనూ ప్రజలు తమ పట్టును కోల్పోకుండా చూసుకోవాలని ప్రయత్నిస్తుంది. మొత్తం మీద ఈ ఊహాజనిత కోర్టు తీర్పు రాష్ట్ర రాజకీయాలను పూర్తిగా వెల్లడించింది. దీని ప్రభావం రాబోయే స్థానిక ఎన్నికల్లో మరింత రాజకీయ సమీకరణాలపై ఎలా ఉంటుందో వేచి చూడాలి. వైఎస్ఆర్సీపీకి ఇది ఒక పెద్ద సవాలుగా పరిణమించాలని, టీడీపీకి మాత్రం ఈ తీర్పు రాజకీయంగా మరింత స్థిరత్వాన్ని, దూకుడును పెంచే అవకాశం ఉంది.